అమెరికాలోని శ్రీ శ్రీ రాధాకృష్ణ ఇస్కాన్ దేవాలయాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడాన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. నిందితులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత్ కాన్సులేట్ జనరల్ను పేర్కొంది. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. ఉతహాలోని స్పానిష్ ఫోర్స్లో ఉన్న ఇస్కాన్ శ్రీ శ్రీ రాధాకృష్ణ దేవాలయంపై ఇటీవల జరిగిన కాల్పుల ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. భక్తులకు, ఆలయ అధికారులకు మా మద్దతు ఎప్పటికీ ఉంటుంది. ఈ ఘటనపై స్థానిక అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలి. హోలీ వేడుకలకు ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇస్కాన్ శ్రీ శ్రీ రాధాకృష్ణ దేవాలయంపై ఇటీవల విద్వేషంతో కొందరు వ్యక్తులు కాల్పులు జరిపారు. రాత్రిపూట భక్తులు, అతిథులు ఆలయంలో ఉండగా ఈ ఘటన జరిగింది. దీంతో ఆలయానికి తీవ్రంగా నష్టం జరిగింది. ఆలయ తోరణాలు, గోడల్లో నుంచి సుమారు ఇరవై నుంచి ముప్పై బుల్లెట్లు దూసుకెళ్లాయి. గతంలో సైతం ఈ ఆలయంపై దాడులు జరిగాయి. ఈ విషయాన్ని ఇస్కాన్ ఆలయం సోషల్ మీడియా వేదికగా బహిర్గతం చేసింది. గత నెలలో మూడు సందర్భాల్లో ఈ గుడిపై కాల్పులు జరిగినట్లు దేవాదాయ అధ్యక్షుడు వాయ్ వార్డెన్ తెలిపారు. స్వాగత తోరణాలు, గోడలు, కిటికీల్లో బుల్లెట్లు దిగాయన్నారు. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదని, అయితే ఇటీవల అకస్మాత్తుగా కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నట్లు తెలిపారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు.